నెల్లూరు నగరంలో వర్షము కురుస్తున్న రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి బొంగూరు నారాయణ సుడిగాలి పర్యటన చేశారు నగరంలో జరుగుతున్న పలు అభివృద్ధి కార్యక్రమాలను ఆయన పరిశీలించారు కార్యక్రమంలో డిప్యూటీ మేయర్ రూపుకుమార్ యాదవ్ కార్పొరేషన్ కమిషనర్ నందన్ టీడీపీ నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు అయితే ఈరోజు మళ్ళా ఈరోజు వస్తే దీని ప్రకారం ఏంటంటే అది పాటించేరి తమిళనాడు బార్డు పనిచేస్తుందని దానివల్ల నెల్లూరు తిరుపతి ఈ యొక్క పరిసర ప్రాంతాల్లో హెవీ రేంజ్ ఉంటాయని అయిపోతాయి ఆ ఉద్దేశంలో ఈరోజు అధికార డిప్యూటీ మేయర్ గారు మిగతా కమిషనర్ అదేవిధంగా కార్పొరేటర్తో వివిధ ప్రాంతాల పరిశీలించడం జరిగింది ఎక్కడికపోయినా ఎక్కడ ఒక లేదు నిజంగా ఇంత చక్కగా సీట్లు తీయటం కానీ డ్రైన్స్ని మెయింటైన్ చేసిన అధికారులందరినీ నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగులో ప్రభుత్వ రాగాన్ని ముఖ్యమంత్రి గారు ఫస్ట్ నాకు ఇచ్చిన అసైన్మెంట్ ఏంటంటే ఇమ్మీడియట్గా ఇది జూన్ నెల జూ జూన్ నెల వచ్చింది వర్షాలు వచ్చేలాప రాష్ట్రంలో సీట్లు తీయించని ఒక ఆదేశించారు ఫస్ట్ వరకు దాని మీదే ఒక నూట యాభై కోట్ల రాష్ట్రంలోని మున్సిపాలిటీస్ కూడా ఫండ్స్ ఇచ్చి స్పెషల్ డ్రైవ్ చేశాం దానివల్ల గత తుఫాను వల్ల ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా జరిగింది నెల్లూరులో నెల్లూరు జిల్లాలో హయ్యెస్ట్ రెయిన్ ఇచ్చింది పదకొండు సెంటీమీటర్లు కానీ ఎక్కడ ఒక్కో కూడా నీళ్ళు పోయింది దీనికి కారణం చేసిన పనులు అంతేకాకుండా అనేకమైన పనులు ఈరోజు నెల్లూరులో యాక్చువల్గా డెవలప్ అవుతుంది వాటి వాడిని ఐదు గంటలు పరిశీలించాను పదమూడు రెండు వీధిలో ఒక ట్రైన్ పరిశీలించాను రేవాల సందులో ఒక పార్కు కమ్యూనిటీ హాల్ సందర్శించారు అదేవిధంగా అండర్ పాస్ ఏదైతే అండర్ గ్రాహ బస్ స్టాండ్ దగ్గర ఉందో దానికి మొత్తం కంప్లీట్గా కంప్లీట్ అయిపోయింది దాన్ని మొత్తం వేస్తున్నారు దాన్ని కూడా చక్కగా వేస్తున్నారు అదేవిధంగా సుందరి డీలక్స్ పక్కన ఎంతో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఒక కమ్యూనిటీ హాల్ కడదలుచుకున్నాను ఎందుకంటే నేను అక్కడికి విలేజ్ సుందర డీలక్స్ వెనకాల విజిట్ చేసినప్పుడు అందరూ చిన్న చిన్న ఇల్లు ఇంత ఒకరు వాళ్ళందరూ రిక్వెస్ట్ చేశారు సార్ మీరు చాలా పెదవాళ్ళని నేను ఫంక్షన్ చేసుకోవడానికి ఏం లేదు ఇది ఒక చిన్న ఖాళీ స్థలం ఉంది దాంట్లో కట్టు పెట్టాలంటే అప్పటికప్పుడే అధికారులను ఆదేశించి మూడు పులులు తన కట్టడి ప్లాన్ చేశాను గ్రౌండ్ ఫ్లోర్ ఫుటింగ్స్ అయిపోయి ప్రతి మేము అయిపోయి కాలం కూడా రైట్ కానీ గత ఐదు సంవత్సరాల్లో గత ప్రభుత్వం మా మీద కోపంతో దాన్ని ఆపేశారు ఆ మీద పాపం దాని మీద చూపించారు అది ప్రజా పరిపాలన కాదు ప్రజా అంటే ప్రజలకి ఏది అవసరమో అది చేయాల అది అవసరం అక్కడంతా అక్కడ చిన్నవాళ్ళు ఎక్కడ చిన్నవాళ్ళు అంటే ఒక్క రూమ్లోనే రెండు కుటుంబాలు మూడు కుటుంబాలు ఉన్నాయి అలాంటి ఏరియా యాక్చువల్గా ఒక స్లమ్ అంటే కరెక్ట్గా చెప్పాలంటే అన్డెవలప్డ్ స్లమ్ అలాంటి వాళ్ళకి ఖచ్చితంగా కమ్యూనిటీ హాల్ కావాలంటే చిన్న స్థలం ఉంటే చేసాం దాని వాళ్ళ మళ్ళీ ప్రభుత్వ రంగాన్ని ఆదేశించాను గ్రౌండ్ ఫ్లోర్ యాక్సల్ స్నాబ్ వచ్చింది మరొక ఫ్లోర్ కూడా ఏమన్నాను ఒక ఫ్లోర్ ఫంక్షన్ చేసుకోవడానికి ఒక ఫ్లోర్ వచ్చి డైనింగ్ ఉంటుంది ఈ విధంగా ఈరోజు నెల్లూరులో అనేకమైన ఫలుగుతాయి నేను ప్రజలు ఒకటే నెల్లూరు కార్పొరేషన్ బాగుంది నెల్లూరు టౌన్లో కాకుండా రూరల్లో కూడా ఎంతో వేగవంతంగా జరుగుతున్నాయి యాభై నాలుగు డివిజన్లలో నేను ఒకటే ప్రజలు కొద్దిగా ఓపిక కొట్టండి ఖజానా కొద్ది కొద్దిగా ఇప్పుడిప్పుడే ఇప్పుడు అవుతుంది ముఖ్యమంత్రి గారు ఇప్పుడిప్పుడే యాక్చువల్గా తనకున్న అపార అనుభవంతో ఖజానానికి కాస్త నింపేదానికి ప్రయత్నిస్తున్నారు అన్ని పనులు చేస్తాం అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్లో కూడా

పరిశీలన ఈరోజు వివిధ ప్రాంతాలు పరిశీలించడం జరిగింది నిజంగా నెల్లూరు నగరంలో గడిచిన అనేక సంవత్సరాల్లో ఎప్పుడూ లేని విధంగా ఎప్పుడూ జరగని విధంగా ఈరోజు నెల్లూరు నగరం అన్ని రకాలుగా అభివృద్ధి చెందుతూ ఎంత పెద్ద తుఫాన్లు వచ్చినా ఎక్కడ చిన్నపాటి ఇబ్బంది లేకుండా ఇప్పుడు ఈరోజు మనం ఇక్కడ ఉన్నాం అమరావతి ఓ దూసలు నాకు తెలిసి నేను నాకు యాభై ఒక్క సంవత్సరాల్లో నాకు ఓ తెలిసిన మోకాళ్ళు లోతు ఇల్లుండే చిన్నపాటి వరుస వచ్చిన బ్రహ్మాండంగా ఒక్క చుక్క నీరు లేదు ఈ విధంగా పనిచేస్తున్నటువంటి నారాయణ సార్ గారికి నెల్లూరు నగర ప్రజలు అందరూ ఆశీర్వాదం ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సహజంగా ఇటువంటి తుఫాన్లు వాన్లప్పుడు అంత పెద్ద